డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామంలో ఆషాఢ శుద్ధ గురుపూర్ణిమ సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెల్లవారుజామున 3 గంటలకు బాబావారికి మేలుకొలుపు హారతి, అనంతరం శ్రీ దత్తసాయి భరద్వాజ గురుపాదుకులకు ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించి అనంతరం వివిధ గ్రామాల నుండి విచ్చేసిన సాయి భక్తులందరి చేత శ్రీ సాయి మాస్టర్ ఆధ్వర్యంలో సామూహిక గురుపూజ, గోపూజ కార్యక్రమం నిర్వహించారు.
సచిదానంద గురు సచిదానంద, సచిదానంద గురు సచిదానంద, సచిదానంద గురు, సచిదానంద గురు సచిదానంద, సచిదానంద గురు సచిదానంద.